కట్టమైసమ్మ తల్లి దగ్గరికి వచ్చాను. చెరువు నిండిందంట, నిండిందంటే సగం వచ్చింది. అయితే ఏడు గజాల గుండు లెక్క మాకు ఇది. అయితే ఐదు గజాలు వచ్చినాయి, ఇంకా రెండు గజాలు రావాలి. ఇంత వర్షం కొట్టినా కానీ మా చెరువు అయితే నిండుతలేదు. కట్టమైసమ్మ తల్లి దయ ఉంటే ఇంకా ఇంకా రెండు మూడు రోజులు ఉందంట వర్షము. మాకైతే ఇక్కడ కొడితే చాలు, సిటీలో మాత్రం కొట్టకుండా అవసరం లేదు. ఎందుకంటే సిటీలో ప్రాబ్లమ్ సిటీలో ఉంటాయి, ఇక్కడ విలేజ్లలో కొట్టాలండి.
Yes?
మాకైతే ఎంత కొట్టినా ఏం కాదు, మళ్ళీ వర్షం పడుతూనే ఉన్నది. ఇక వర్షం స్టార్ట్ అయింది, వర్షం కూడా వర్షం లేదు, మళ్ళీ కొడుతున్నది. ఛత్రి కూడా తెచ్చుకున్నాను, ఛత్రి ఓపెన్ చేద్దాం. ఓ చంపుతుంది ఛత్రి వచ్చేసింది. వర్షం పడుతుంది, ఎంత నీళ్ళు. ఒక్క నిమిషము. వర్షంలో వచ్చాను, వర్షంలో వర్షం పడుతున్నది. ఇప్పుడే వచ్చాను వర్షం తగ్గిందని, కానీ వర్షం ఫుల్ కొడుతున్నది. ఇక్కడ చూడండి ఇక నీళ్ళు గిట. ఇక్కడ బ్యాక్ బ్యాక్ చూపిస్తాను, ఎందుకంటే సరిగ్గా కనిపిస్తలేదు. ఇప్పుడే వచ్చాను, అయితే వాన లేదని వీడియోలు చేద్దామని వచ్చాను. అయితే చెరువుకు చెరువును తీద్దామని వచ్చాను, కానీ ఫుల్ మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చింది, మళ్ళీ ఫుల్ పడుతున్నది. ఇగో వర్షం చూడు పడుతున్నది, గొడుగులకైనా సరిగ్గా కనిపిస్తలేదు. ఓకే అండి, మళ్ళీ రివర్స్. ఇక చూడండి వర్షం కొంచెం తగ్గిందని వచ్చాను వీడియో చేద్దామని. ఇక ఫుల్ వర్షం పడుతుంది, మళ్ళీ స్టార్ట్ అయింది. కొంచెంసేపు ఓ గంట సేపు గర్విచ్చింది, గర్వ అంటే తెలుసు కదా, కొంచెం ఆగింది. ఇక ఫుల్ మళ్ళీ వర్షం పడుతుంది. మా షామీర్పేట చెరువు నీళ్ళు ఎలా ఉన్నాయో చూద్దామని వచ్చాను, అయినా వర్షం పడుతుంది. అయినా వర్షం పడితే తగ్గేది లేదు. మన వీడియోలో మనం చేద్దాము, చెరువును చూపిస్తాం మీకు, తప్పకుండా చూపిస్తా. ఎలా వస్తున్నాయి నీరు, ఎక్కడి నుంచి వస్తున్నాయి నీరు, అవన్నీ మనం ఇప్పుడు చూద్దాము. ఈ చిన్న నీళ్ళు కుంట ఏం కాదు, ఇక పోవాలి మళ్ళా, తప్పదు. ఇక రంగంలో దిగినప్పుడు బుర్జోలగిరి దిగాలి. ఇగో కాలు మీదకే ఎక్కిన జాగ్రత్తగా నడుస్తున్నాను. మరి స్కిట్ అయితే ప్రాబ్లం అవుతుంది, మోకాళ్ళ మోకాళ్ళకు దెబ్బ తాకింది అనుకో, ఇంకా వీడియోలు చేయకుండా అవుతాం మళ్ళీ కష్టం. మా ఇంటి వాళ్ళు తిడతారు, ఏదో వీడియోలు చేయనీకి పోయినా ఏదో అయింది అని. ఓ ఫుల్ గాడుపు వస్తుంది. అదిగో చూడండి, మళ్ళీ అక్కడ చెరువులోకి వచ్చారు, చేపలు పట్టనీకి వచ్చారు కొంత చాలా మంది. ఇప్పుడు చేపలు వర్షానికి ఎదురెక్తాయి అంటే, ఎందుకంటే చేపలకు దమ్ము వస్తుందంట కొత్త నీరు వస్తుంటే. చేపలు వర్షానికి ఎదురెక్తాయి అంటే, ఎందుకంటే చేపలకు దమ్ము వస్తుందంట కొత్త నీరు వస్తుంటే వీటికి దమ్ము వస్తుందంట.
What?
ఆ దమ్ము వల్ల పైకి వస్తాయి, ఈజీగా పట్టడానికి ఉంటుంది.
What? Oh my god. Oh my god.
వీళ్ళు వచ్చారు మనుషులు, చూడండి ఇలా వచ్చాయి నీరు.
ఓహో, రెండు రోజుల కింద ఏం లేకుండా నీళ్ళు చాలా తక్కువ ఉండే. నిన్న నుంచి కంటిన్యూ పడుతుంది కదా వర్షం, అందుకే బాగా వచ్చాయి నీళ్ళు. చూడండి, ఇదంతా చెరువు. అక్కడ కనిపిస్తున్న చూడు చిన్న ఇల్లు, అది మా కాలనీ. ఇక ఇదంతా ఇంకో చాలా చాలా ఉన్నది. ఇంకా నీరు అసలు కనిపిస్తూనే లేదు, మొత్తం ఆకాశం నీరు ఒకటే అయిపోయింది. ఓహో, ఫుల్ ఫుల్ బైక్ల మీద వచ్చారు, ఇక్కడ బైకులు పెట్టుకుంటారు. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి షామీర్పేట చెరువు. ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ వాళ్ళకి చాలా మట్టుకు చాలా మందికి తెలుసు. ఇదండి చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి, సూపర్ సూపర్గా ఉంది. ఓహో వా, ఇంకా నిండలేదండి చెరువు. ఇంకా ఐదు గజాల ఉండు అని చెప్పాను కదా. మాకు హిసాబు మాకు హిసాబ్ అంటది ఒకటి, అంటే ఐదు గజాలు ఏడు గజాలు టోటల్ ఏడు గజాల గుండు. ఆ ఏడు గజాల గుండుకు ఐదు గజాలు వచ్చాయంట. ఇంకా రెండు గజాలు రావాలి. రెండు గజాలు వస్తే చెరువు అలుగెళ్తుంది. అలుగెళ్తుంది అంటే చెరువు నిండి బొర్లిపోతాయి నీళ్ళు. అలా చూడండి. ఓహో, బ్యూటిఫుల్ ప్లేస్. అక్కడ చూడండి చెరువులో చేపలు పడుతున్నారు. వర్షం పడుతుంది ఫోన్ మీద, అందుకే బ్లర్ వస్తుంది.
ఆహా!
వర్షం లేకుంటే నీట్గా వస్తుంది.
ఆహా!
అక్కడంతా మా కాలనీ అండి మాది. అక్కడ కనిపిస్తుంది కదా కాలనీ. చూడండి చూడండి చూడండి, సైలెన్స్గా ఉన్నాను కదా, మాట్లాడలేతున్నాను కదా. పెట్టాను. ఒక్క నిమిషం అండి. ఇది షామీర్పేట చెరువు అంటే చాలా పెద్దది. చూడండి, ఆకాశం అసలు నీళ్ళు రెండు ఏకమైనవి, మొత్తం కనిపిస్తలేదు, మబ్బుగా ఉంది కదా. ఈ వర్షము బ్లాక్ మబ్బులు వస్తాయి కదా, బ్లాక్ మబ్బులు వస్తే కొద్దిసేపు పొట్టి ఇచ్చి పెడుతుంది. ఇది ఇట్లా వైట్గా అయింది అనుకో, వైట్గా తెల్ల మొగులు అంటారు దీన్ని. తెల్ల మొగులు తెల్ల మొగులు అయింది అనుకో వర్షం తగ్గదు అన్నట్టు సూచన మనకు. తెల్ల మొగులు అయిందంటే వర్షం తగ్గదు అనే సూచన. అక్కడ చామ అక్కడ చెరువులో చేపలు పట్టారు, పడుతున్నారు చూడండి ఈజీగా. ఓహో, గుండ్లు చూడండి.
दिखने चप्पल
हम्म अभी अभी लगा।
अभी मिला। हाँ, अभी पानी पानी गिरता ना जल्दी आता। अरे अरे अरे
नहीं नहीं,
అరే
नहीं नहीं,
ఓ అయిపోయిందా? పట్టేసిరా? చెరువులోకి వచ్చారు చేపలు పడుతున్నానికి. ఎదురెక్కుతాయండి చేపలు ఇప్పుడు ఈ వర్షానికి ఎదురెక్కుతాయి, అందుకే ఈజీగా దొరికిపోతాయి. ఉట్టప్పుడు దొరికాయి కష్టం. ఏమంటారు కరెక్టా?
होना है।
సయ్యేనా?
हाँ,
ये पानी गिरा तो जल्दी आ जाता।
जा रहा था ऊपर, पानी को आता ना, वो ऐसा है।
हाँ हाँ हाँ
अब वो कभी अब शाम का टाइम टाइम भी है ना, निकल जाता है।
हाँ हाँ okay okay, thank you thank you.
घंटे के बाद हुआ, एक घंटा डेढ़ घंटा हुआ।
हाँ डेढ़ घंटा एक ही मिला।
हाँ दो आए।
हाँ ठीक है। ये माजा ये मैं अगर हाँ ठीक है, ये माजा ये मैं अगर अच्छा रहता है ये।
हाँ दो आए। हाँ फ्रेश है।
हाँ फ्रेश है ये। ओके thank you भैया। చూడండి डाल दिया।
डोरा इधर है, डोरा इधर।
సారీ, ఓకే ఓకే.
అటు అటు ఈ బండలు బండలు తీసుకెళ్తా.
అక్కడికి ఉందా? ఓకే. అక్కడ గాలం వేశారు, అక్కడ పోవద్దని చెప్పారు, అందుకే ఇక్కడి నుంచి వచ్చాను. ఈ డబ్బా కట్టేసి అక్కడ గాలం వేసి ఇటు. ఆ గాలం అది మింగిందనుకో ఆ డబ్బా గుంజుకోపోతుంది, అప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది. ఈజీ మెథడ్, అక్కడ బయట కూర్చోవచ్చు. అప్పుడు గాలం వేసి ఇక్కడ కూర్చుంటు దాని దగ్గరనే కూర్చుంటుండే. ఇప్పుడు అట్లా కాదు. చెరువు ఎక్కడ చూసినా చేపలు పడుతారు, ఎక్కడ చూసినా చేపలే, ఎక్కడ చూసినా చేపలే, ఎక్కడ చూసినా చేపలే. Full full of water.
ఫుల్ వేసాడు, గాలం వేసాడు చేపల కోసం. వేట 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 వేట, చేపల వేట. ప్రకృతి ఎలా ఉంది అంటే చాలా కూల్గా ఉంది. సూపర్ సూపర్. చేపలు పట్టనీకి వచ్చారు, దొరికాయి నాలుగైదు దొరికాయి అంట. పులుసుకు వస్తాయి, ఫ్రైకి వస్తాయి, అన్నిటికీ. అక్కడ కనిపిస్తుంది చూడు బ్యాగు, అక్కడ దాచిపెట్టేసిండు ఎవరు కనిపించకుండా.
No, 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 no.
చేపలు పడుతున్నాడు చూడు, గాలం వేసిండు, దొరకలేదు, గుంజుకపోతుంది అది, తినేసింది అంతే, తినేసింది, ఏం లేదు. <laughs> పడలే పడలే. మళ్ళీ కొత్తగా ఏదైనా పెట్టాలా, ఏరే ఏరేసి పెట్టాలా, నట్టలైనా ఏదైనా చికెన్దైనా ఏదైనా పెట్టేసి పెడితే ఈజీగా వస్తాయి. అక్కడైతే జమ చేశారు చేపలను, చేపలను అయితే అక్కడ జమ చేశారు.
No, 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 no.
ఎందుకు కట్టేశారు. మళ్ళా పడుతుంది వర్షం, జోరుగా పడుతున్నది. ఛత్రి తెచ్చుకున్నప్పటికే మంచి, ఛత్రి లేకుంటే చాలా కష్టం అవుతుండే.
Oh my god.
अरे कहाँ,
అరే బ్యాక్
अरे
गट्टे गट्टे
గయా,
वो लेके आओ, छड़ी लेके आओ।
आ जाता इधर।
ये क्या रे भाई, डब्बा ही छोड़ रहे थे।
अरे
No, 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 no.
फिर कैसे है वो, ऐसे ही रहता?
नहीं वो निकाल सकते।
हाँ ఓకే ఓకే.
చేపల మసాలా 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 వేసేస్తున్నాం भाई साहब। क्या है भैया, क्या है वो चिकन का का
इसको चिकन का आइटम।
हाँ, इसको चिकन का आइटम अपन खाना है।
यूट्यूब यूट्यूबर मेरे।
यस, यूट्यूबर्स వచ్చేస్తుంది మీకు వీడియో. ఎక్కడ చూసినా చేపలు చేపాలే, దొరుకుతలేమో మరి ఎట్లా ఎట్లా. చేప పట్టుకున్నాడు, అది చేతిలోకి జారిపోయింది. లేజమంట కొట్టుకుంటుంది, లేజమంట కొట్టుకుంటుంది. దొరికింది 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 దొరికింది, ప్రాణం వచ్చేసింది కదా.
दोनों एक साथ पड़े
ఇవి చచ్చిపోయినాయి కదా చేపలు, ఇవి వేస్ట్.
అది చచ్చిపోయింది.
చూడండి చనిపోయినాయి చేపలు. చూడండి చాలా పెద్ద చెరువు, అసలు కనిపిస్తూనే లేదు. అలా చేయాలంట చేపలు పట్టడానికి. First
देखो नहीं मालूम
first bar first bar పోతే ఫస్ట్ టైం అంట. చాలా ఏం తెలియదంట. గోటి లెక్కలు కట్టేసిండు. గురి చూసి కొట్టాల చెర్లకు. ఇగో ఇట్లా చేసిండు. జాగ్రత్త, నా అయితే నాకు పడగల मेरे लगे तो प्रॉब्लम आएगा.
क्या वो
अरे वाह, కానీ थोड़ा देख के करना, बारिश आ रहा है ना, स्किट होता प्रॉब्लम है. अपन की एरिया पूरा मालूम है, यहीं से इधर ही है.
लोकल
हाँ, पेद्दम्मा कॉलोनी. हम्म,
निकल गया कितना आ गया
कहाँ से आया ना?
हमारा बोलारम।
बोलारम, बोलारम, हाँ हाँ बोलो बोला. Okay okay.
ఫుల్ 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 వాన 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 వాన. ఎండలు కొట్టినప్పుడు ఎండ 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 అన్నారు, వానలు కొడుతుంటే వాన వాన అంటారు, చలి పెడుతుంటే చలి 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 అంటారు. మనుషులకు ఏదైనా తక్కువ అంటే తక్కువ అంటారు, ఏది ఎక్కువైనా కష్టమే. అట్లా ఉంది ప్రపంచం. ఏం చేస్తాం, ఏది ఎక్కువ కావద్దు, ఏది తక్కువ కావద్దు, అన్నీ సమానం ఉండాలి. అన్నీ సమానం ఉండాలంటే మనం చేసి పెట్టుకున్నామా? అన్నీ భరించాలి, ఎండకు భరించాలి, వానకు భరించాలి, చలికి భరించాలి. అప్పుడే మనం గట్టిగా ఉంటాం, ఏదొచ్చినా తట్టుకోగలుగుతాము. కానీ అది ఎక్కువైంది నాకు, ఇది ఎక్కువైంది, నేను ఇది తినను, నేను అది తినను అంటే కాదు, అన్నీ కొట్టుక తినాలి. భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు మనకి ఇచ్చేటియే తినాలి. అంటే అసలు ఇవన్నీ బలి ఇచ్చేటి అని తినకూడదండి. ఇవన్నీ మనుషులు తినేటివి కావచ్చు, రాక్షసులు తినేటివి ఇవన్నీ. మేకలను చిక్కి మేకలను, కోళ్ళను, చేపలను చంపి తినడము ఇది నేరమే. కానీ అందరూ తింటున్నారు, ఒకళ్ళు చూసి ఒకళ్ళు. గట్లుంది లోకం. నేను కూడా తింటున్నాను అనుకో, కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు బంద్ చేసినానండి నేను. ఒక ఓ మూడు నాలుగు సంవత్సరాలు బంద్ చేసిన తర్వాత ఇక మా రిలేషన్లో మా వాళ్ళంతా కలిసి తినాలి తినాలి, నువ్వు ఏమైనా బ్రాహ్మణ్సా కోమటైనవా అని అన్నారు. ఇక మళ్ళీ స్టార్ట్ చేశాను. కానీ తిననప్పుడు చాలా బాగుండేనండి. అక్కడ చూడండి చేపలు చేపలు పడుతూనే ఉన్నారు. చేపలు అవి చూడు ఫుల్ పడుతున్నారు. కానీ దొరుకుతూనే దొరుకుతలేవో వాళ్ళకే తెలుసు, ఇక మనకైతే తెలియదు. మనకైతే వీడియోలు చేస్తున్నాం.
ఆడ ఉంది పెద్ద చేప.
దొరికిందా? గీడుందా?
అవో ఆ పొక్కలో ఉంది. ఈ చెట్టు ఉందా, ఆ పొక్కలో ఉంది, నీళ్ళలో ఉంది.
తీయొచ్చా? చూద్దాందా?
ఉందా? ఇదిగో లోపట్లో ఉంది చూడు పెద్దది.
ఉండండి ఉండండి.
కనబడ్డదా?
కళ్ళనా?
ఇదిగో.
రైట్ రైట్, అదే మంచిదే కొనమట. కానీ ఓకే ఓకే, జాగ్రత్త ఉండండి. ఓ ఉండండి, ఎక్కడ పోకుండా చూడు.
ఈడ ఉంది.
ఇక్కడ వేసారు చూడు. ఉండ ఉండ అన్న ఉండండి తీయనా. Thank you thank you thank you. ఉండండి. అక్కడ అన్నీ జమ చేసి కలెక్ట్ చేసి అక్కడ పెట్టారు. ఎందుకంటే నీళ్ళల్లో ఉంటేనే కదా చనిపోకుండా ఉంటుంది. ఎందుకంటే గాలంతో వచ్చినాయి కదా, కష్టమవుతుంది. అందుకే వాటర్లో పెట్టారు. ఓకే.
ఓకే అన్న, thank you.